హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఎపిసోడ్లో ఆమెను చూడగానే గబగబా నడుస్తూ ఆమెకు ఎదురుగా వెళ్ళి గాయత్రి అని పిలిచాడు. గాయత్రి రమేష్ అలా దారికి అడ్డు వస్తాడని ఊహించలేదేమో, అతన్ని చూడగానే ఉలిక్కిపడింది. ఏమైంది, కలుస్తలేవు, నేను పరిశాన్ అవుతున్నా అన్నాడు దబాయింపుగా. అతను అలా రోడ్డు మీద నిలదీసి దబాయిస్తుంటే గాయత్రి గాబరపడుతూ అటు ఇటు చూసింది. ఏయ్, ఏంది గట్ల నిలబడినావు, నడు పబ్లిక్ గార్డెన్ పోదాం అన్నాడు ఆటో కోసం చూస్తూ. ఇప్పుడా నేను రాను, కాలేజ్కి వెళ్ళాలి గబుక్కున అని ముందుకు నడవబోతుంటే ఆమె చేయి పట్టుకొని ఆపుతూ అటుగా వచ్చిన ఖాళీ ఆటో ఆపాడు. దా అంటూ ఆమెని లాగి ఆటోలోకి తోసినంత పని చేశాడు. నేను రాను ప్లీజ్, దిగిపోతాను. చేయి విడిపించుకుంటూ కుడికాలు బయటకు పెట్టి దిగబోయిన గాయత్రి సందు మలుపు తిరుగుతున్న కార్తికేయ కనిపించడంతో అదిరిపడి కాలి వెనక్కి తీసుకొని రమేష్కి సమీపంగా జరిగింది. రమేష్ గమ్మున కూసోని అని గాయత్రితో అని ఆటో అతనికి నాంపెల్లి పోని అని చెప్పాడు. ఆటో కదిలింది. గాయత్రి వణికిపోతూ మౌనంగా ఉండిపోయింది. చూశాడా అన్నయ్య, చూశాడా? అమ్మో, చూసి ఉంటే ఇవాళ నా పని అయిపోయినట్టే. దేవుడా, చూసి ఉండకూడదు. అన్నయ్య నన్ను చూడలేదు. అవును చూడలేదు. తిరిగి తిరిగి ఆటోలోంచి తల బయటికి పెట్టి చూడసాగింది. ఏంది గట్ల చూస్తున్నావు? ఆమె ఎడంచేయి తన చేతిలోకి తీసుకుంటూ అడిగాడు రమేష్. విఫలంగా చూస్తూ అంది, మా అన్నయ్య కనిపించాడు, చూశాడేమో అని భయంగా ఉంది. రమేష్ ఆ మాటకి తను కూడా ఒక్కసారిగా వంగి ఆటోలో నుంచి బయటికి చూసి తిరిగి సరిగా కూర్చొని అయితే ఏమైతుంది అన్నాడు నిర్లక్ష్యంగా. చంపేస్తాడు అంది గాయత్రి భయంగా. ఏం కాదు, ఫికర్ పడకు అన్నాడు తనకు తోచిన రీతిలో ఓదార్స్తూ. అతను అన్నట్టుగా ఆటో కదలడం ఒక్క క్షణం ఆలస్యమై ఉంటే కార్తికేయ దృష్టి వాళ్ళ మీద పడేది. వాళ్ళ అదృష్టం బాగుండి కార్తికేయ వాళ్ళని చూడలేదు. కాలేజ్ టైం అయిపోయిందని వడివడిగా ఎటూ చూడకుండా నడిచి వెళ్ళిపోయాడు. వేప చెట్టు దగ్గరికి వచ్చిన గంగరాజుకి అక్కడ తను విన్నట్టుగా కొడుకు కనిపించకపోవడంతో ఒక్క క్షణం అక్కడే నిలబడి ఆలోచించాడు. తర్వాత అతనికి తను అనవసరంగా టైం వృధా చేస్తున్నట్టు అనిపించి నేరుగా షాపుకు వెళ్ళాడు. రేపు వాడికన్నా తనే ముందు వచ్చి వాడి వేషాలు చూడాలి అని నిర్ణయించుకున్నాడు. ఆఫీస్కి రెడీ అయి భార్య ఇచ్చిన క్యారేజ్ తీసుకొని చెప్పులు వేసుకుంటున్న కోటేశ్వరరావు ఫోన్ మోగడంతో ఆగిపోయాడు. అన్నపూర్ణ వెళ్ళి స్టాండ్ మీద ఉన్న కార్డ్లెస్ తీసుకొచ్చి భర్తకిచ్చింది. ఆయన ఆన్సర్ బటన్ నొక్కి హలో అన్నాడు. కోటేశ్వరరావు, నేనురా శేషుని, ఎలా ఉన్నావు అడిగాడు శేషు.
శేషు ఎక్కడ్నుంచి? చాలా కాలం తర్వాత. శేషు గొంతు విన్న కోటేశ్వరరావు ఉత్సాహంగా అడిగాడు. హైదరాబాదు వచ్చాను. మళ్ళీ రేపు ముంబై వెళ్ళిపోతున్నాను. ఓసారి వచ్చి చూసి వెళ్దామని. ఆఫీస్కి బయలుదేరావా? ఎలా ఉన్నావు? అడిగాడు శేషు. ఆ ఇప్పుడే బయలుదేరుతున్నాను. ఫోన్ శబ్దం విని ఆగిపోయాను. బానే ఉన్నాను. మీరంతా ఎలా ఉన్నారు? ఎప్పుడు వస్తున్నారు ఇక్కడికి? అడిగాడు. వద్దామనే. నీ సంగతేంటి? తిరిగి రాక సాయంత్రమైనా మధ్యాహ్నం పర్మిషన్ ఏమన్నా తీసుకోగలవా? ఎప్పుడు వస్తావు? చేతి వాచ్ చూసుకుంటూ అడిగాడు కోటేశ్వరరావు. నువ్వు చెప్పురా, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా. నా కోసం ఆఫీస్ పని డిస్టర్బ్ చేసుకోకు కోటేశ్వరరావు నవ్వాడు. పర్వాలేదు, రాక రాక అంత దూరం నుంచి నువ్వు వస్తుంటే ఆఫీస్లో కూర్చోవడం అవసరమా? మధ్యాహ్నం నుంచి లీవ్ పెడతా, వచ్చేయ్. ఒక్కడివేనా? అందరూ వచ్చారా? రావడం అందరం వచ్చాము, కానీ వాళ్ళంతా ఏదో షాపింగ్కి వెళ్తారట. నేను వస్తా. అయితే మూడింటికల్లా వస్తాలే. అలాగే, తప్పకుండా రా. శేషు ఫోన్ పెట్టేయడంతో కార్డ్లెస్ అన్నపూర్ణ చేతికిస్తూ చెప్పాడు. మా పెత్తండ్రి కొడుకు శేషు లేడు, వాడు ముంబై నుంచి వచ్చాడట. సాయంత్రం ఇంటికి వస్తా అన్నాడు. ఈ క్యారేజ్ ఉంచేయ్, మధ్యాహ్నం వచ్చేస్తా అంటూ క్యారేజ్ ఆవిడ చేతికిచ్చాడు. అందరూ రావడం లేదా? అప్పటిదాకా వాళ్ళ సంభాషణ విన్న అన్నపూర్ణ అడిగింది. లేదు, వాళ్ళకేదో షాపింగ్ ఉందటలే. సరే నేను బయలుదేరుతా అంటూ చెప్పులేసుకున్నాడు. అలాగే, జాగ్రత్తగా వెళ్ళిరండి, గుమ్మం దాకా నడిచి అలవాటుగా చెప్పింది. ఆయన సమాధానం చెప్పకుండా బయటకు నడిచాడు. అన్నపూర్ణ క్యారేజ్ తీసుకొని లోపలికి వెళ్ళి మిగిలిన వంట పూర్తి చేసి వంటగది సర్దేసింది. తర్వాత గిన్నెలు కడిగేసి మిగతా గదులు కూడా సర్దేసింది. గారెలకి మినప్పప్పు నానేసింది. రోజు ఆవిడ నిద్ర లేవగానే బ్రష్ చేసుకొని స్నానం చేసి దేవుడి దగ్గర దీపం పెట్టి వంటగదిలోకి నడుస్తుంది. అక్కడి నుంచి కాఫీలు, టిఫిన్లు, వంట అంతా పూర్తి చేసుకొని అందరినీ పంపించాక మొహం కడుక్కొని విశ్రాంతిగా కూర్చొని పేపర్ చదువుతుంది. ఇవాళ పేపర్ చదివే టైం లేదు అనుకుంటూ మొహం కడుక్కొని జడేసుకుంది. మడిచీర మార్చుకొని వాయిల్ చీర కట్టుకుంది. ఆవిడకి శేషు, అతని భార్య ఉమా కళ్ళ ముందు కదిలారు. శేషు ఏదో వ్యాపారం చేసేవాడు. చాలా కాలం హైదరాబాద్లోనే ఉన్నారు వాళ్ళు. అతనికి ఇద్దరు కొడుకులు. పెద్దవాడు భాస్కర్ మొదటి నుంచి ముంబైలోనే ఉద్యోగం. రెండోవాడు జవహర్ ఏజీ ఆఫీస్లో పనిచేస్తున్నాడు. ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. శేషు హైదరాబాద్లో వ్యాపారం అంతగా లాభసాటిగా లేదని పెద్ద కొడుకు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఏదో చేయాలనుకున్నాడు, కానీ బెడిసి కొట్టింది. ఇంకా చేయడానికి ఏమీ లేక ఇద్దరు కొడుకుల దగ్గరికి తిరుగుతూ మొగుడు పెళ్ళాం కాలక్షేపం చేస్తున్నారు.
ఎప్పుడు హైదరాబాద్ వస్తారో ఎప్పుడు వెళ్తారో తెలియదు. కనీసం ఏడాదికి ఒక్కసారన్నా వచ్చి ఎలా ఉన్నారు, ఏంటి విశేషాలు అని మంచి చెడు మాట్లాడరు ఆ భార్యాభర్తలు. ఇవాళ అకస్మాత్తుగా ఇంత ప్రేమ ఎక్కడి నుండి వచ్చింది అనుకుంది. అన్నపూర్ణ కూడా ఇడ్లీ తినేసి కాస్త రవ కేసరి చేసింది. ఆవిడ పని అయిపోగానే రెండింటికల్లా కోటేశ్వరరావు వచ్చేశాడు. ఇద్దరూ కలిసి భోజనం చేశారు. కాసేపు నడుం వాల్చండి, మళ్ళీ అతను వచ్చాక ఆవలిస్తారు అంది అన్నపూర్ణ. అవును, పడుకోవాల్సిందే అన్నాడు ఆవలిస్తూ. అన్నపూర్ణ కంచాలు తీసి శుభ్రం చేసి మినప్పప్పు నానిపోవడంతో గారెలకు రుబ్బి పక్కన పెట్టింది. పచ్చిమిరపకాయలు, అల్లం విడిగా మెత్తగా గ్రైండ్ చేసి పిండిలో కలిపింది. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టింది. కాలింగ్ బెల్ మోగింది. అన్నపూర్ణ వచ్చినట్లున్నాడు అనుకుంటూ వీధి గుమ్మం దగ్గరికి వచ్చేసరికి చెప్పులు వదిలి లోపలికి వస్తున్నాడు. రండి రండి అన్నపూర్ణ మర్యాదగా ఆహ్వానించింది. ఏమ్మా వీధి తలుపు వేయలేదే? కుర్చీలో కూర్చుంటూ అడిగాడు. ఏం పర్వాలేదండి, ఇక్కడ భయాలేం లేవు. కులాసేనా? అక్కయ్య పిల్లలు బావున్నారా అని అడిగింది. అందరూ నిక్షేపంగా ఉన్నారు. మీరెలా ఉన్నారు? వచ్చాడా కోటి? అడిగాడు శేషు. ఆ వచ్చారు, భోజనం చేసి కాసేపు నడుం వాలుస్తా అంటూ లోపలికి వెళ్ళారు. లేపుతా అంటూ పడకగదిలోకి వెళ్ళింది. భర్త దగ్గరగా వెళ్ళి నెమ్మదిగా పిలిచింది. ఏవండి, ఆయన వచ్చారు. కొద్దిగా వంగి చెవిలో చెప్పింది. మంచి నిద్రలో ఉన్న కోటేశ్వరరావు ఒక్క పిలుపుకి లేచి అన్నపూర్ణని చూసి వచ్చాడా అని అడుగుతూ మంచం దిగాడు. ఆ వచ్చారు, మొహం కడుక్కొని రండి అంటూ వంటగది వైపు వెళ్ళింది. బాత్రూంలోకి వెళ్ళి చల్లటి నీళ్లతో మొహం కడుక్కొని టవాల్తో తుడుచుకుంటూ హాల్లోకి వచ్చాడు. ఏరా ఎలా ఉన్నావు? శేషు స్వరం ఎంతకాలమైంది మనం కలిసి అంటూ కోటేశ్వరరావు పలకరించుకున్నారు. హాల్లో నుంచి అన్నదమ్ములిద్దరూ ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకోవడం వింటూ చల్లటి మంచినీళ్లు రెండు గ్లాసుల్లో తెచ్చి భర్తకి శేషుకి ఇచ్చింది అన్నపూర్ణ. వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటుంటే తను తిరిగి వంటగదిలోకి వెళ్ళి మూకుల్లో నూనె వేసింది. శేషు స్వరం గట్టిగా వినిపిస్తుంది. ఇతను గట్టిగా మాట్లాడడం ఇంకా మానలేదు అనుకుంది అన్నపూర్ణ. పిండి గుండ్రంగా ప్లాస్టిక్ పేపర్ మీద తట్టి మధ్యలో రంధ్రం చేసి కాగిన నూనెలో వేస్తూ. వాళ్ళ మాటల్లో ముంబై విశేషాలు, వాళ్ళ పిల్లల ఉద్యోగాలు వగేరా దొర్లుతున్నాయి. అన్నపూర్ణ రెండు పేట్లలోనూ నాలుగేసి గారెలు, అల్లం పచ్చడి వేసి చిన్న బౌల్స్లలో కొంచెం రవ్వ కేసరి పెట్టి తెచ్చింది. ఎందుకమ్మా ఇవన్నీ అంటూనే అందుకున్నాడు శేషు. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ నచ్చిందని మీకు ఆశిస్తున్నాను. ఇంకో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.